7 న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
మరి ఈరోజు ఏదైతే నిన్న రోజున తాడిపత్రి మున్సిపల్ ఉద్యోగాలపై మరి అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకుడు, మరి అదేవిధంగా విద్యా సంస్థల అధినేత, మరి ఏదైతే రాజకీయాల్లో ఏమైనా ఉన్నప్పటికీ ఉద్యోగాల గురించి, ఉద్యోగస్తుల గురించి ఆయన చేసిన వ్యాఖ్యలను మేము పూర్తిగా ఖండిస్తున్నాం. మరి రమేష్ రెడ్డి గారు, మీరు కూడా గత సంవత్సరంలో మరి అధికార పార్టీలో ఉన్నారు. మీరు అప్పుడు కూడా ఆ ఉద్యోగాలు అక్కడ పనిచేశారు. ఇప్పుడు అధికారం మారింది, ఇప్పుడు కూడా వాళ్ళు అక్కడే పనిచేస్తున్నారు. రేపు ఇంకొకరు అధికారం మారినా వాళ్ళు అక్కడే పనిచేస్తారు. మీరు అది గుర్తించుకుంటే మంచిది. మరి ఉద్యోగాల తరఫున కాదు ఇక్కడ, మరి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళకి కూడా కుటుంబాలు ఉంటాయి, వాళ్ళకు కూడా మర్యాద అనేది ఉంటుంది. మీకు ఇష్టం వచ్చినట్లు మీరు ఉద్యోగస్తులపై మాట్లాడితే మరి వాళ్ళు కూడా ఏదో చిన్న సామాజిక వర్గం కదా, వాళ్ళ దళితులు కదా, ఏం మాట్లాడితే చెల్లుతుంది అంటే ఇది మంచిది కాదండి. మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇలానే చేస్తే నువ్వు ఒకసారి మరి ఉద్యోగస్తుల్లో లేదనుకుంటే వాళ్ళు చిన్న సామాజిక వర్గం దళితులని నువ్వు మాట్లాడితే ఖచ్చితంగా మేము ఈసారి అనంతపూర్లో కాదు, ఈసారి ఏదో మేము ఇప్పుడు వచ్చి నాలుగు మాట్లాడే కాదు, మరి దళితుల తరపున ఉద్యోగస్తులు, ముఖ్యంగా దళిత ఉద్యోగస్తుల తరపున మేము మాట్లాడాల్సి వస్తుంది. ఖబర్దార్, మీకు అప్పుడే తెలుసు మీరు గత 5 సంవత్సరాలు ఏం చేశారో, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో మీరు ఉన్నప్పుడు ఏం చేశారో ఏదైనా అందరూ చూశారు. నీకు రాజకీయంగా ఉంటే, నువ్వు ఎవరితో కొట్లాడాలనుకుంటే నీ రాజకీయ ప్రత్యర్థితో కొట్లాడు. నీ రాజకీయంగా ఉంటే నీ విద్యా సంస్థల అధినేతగా నువ్వు వాళ్ళ నుంచి కూడా నువ్వు కొట్లాడు. అంతేగాని వాళ్ళు ఎక్కడికి కాని వాళ్ళు పాపం ఉద్యోగస్తులు పేపర్ మీద పేపర్లో పెడతారు, లేదంటే కానీ లేదని చెప్తారు. ఈరోజు నీ బిల్డింగ్ ఏదో పడగొడతారనుకుంటున్నావు, నీ బిల్డింగ్ పడగొడతారు నీకు ముందే తెలిసి నువ్వు కట్టింటావు కదా, ఆ ప్లానింగ్ ముందే తెలుసు కదా ఈ బిల్డింగ్ ఖచ్చితంగా పడగొడతారని, నువ్వు ఎందుకు కట్టావు మరి? అంతేగాని నువ్వు ఇప్పుడు వచ్చి తొడగొట్టి నీ కథ చూస్తా, వాని కథ చూస్తా, వీని కథ చూస్తా, నీ బతుకులు అంత అంటే మరి ఉద్యోగస్తుల తరపున మేము కూడా నీ బతుకులు ఎంత అనాల.
మరి అక్కడ అనిపించుకుంటారో చెప్పండి. మరి మేము కూడా అక్కడికి వస్తాం, మీ బతుకులు కూడా ఎంత అంటాం. ఏదో చిన్న కుటుంబాలు కదా అవి, ఏదో చిన్న సామాజిక వర్గం అనుకుంటే తప్పండి అది. రమేష్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోండి, నీకు నిజంగా దమ్ముంటే నువ్వు రాజకీయంగా లేదంటే గిన డబ్బు పరంగా లేదంటే గిన కుల పరంగా కొట్లాడుకుంటే నీ ప్రత్యర్థిని ఎంచుకొని వాళ్ళతో కొట్లాడు. కానీ ఉద్యోగస్తుల గురించి పోతే మరొకసారి తాడిపత్రి మున్సిపల్ ఆఫీస్లో పనిచేస్తున్నటువంటి ముఖ్యంగా మా దళితులు అనేటువంటి ఉద్యోగస్తులను ఉద్యోగం ఇవ్వలేదు, వాళ్ళకి కష్టపడి ఉద్యోగం తెచ్చుకున్నారు వాళ్ళు. అలాంటి ఉద్యోగస్తులు మరోసారి నువ్వు తొడగొట్టి మిషన్ తిప్పి నీకు కట్ట చూస్తానంటే ఈసారి అనంతపూర్లో కాదండి, నువ్వు తాడిపత్రిలో మీ ఇంటికి అడుగుతుందని ఇది గుర్తుపెట్టుకొని భవిష్యత్తులో అయినా నువ్వు ఏదైతే ఉందిలే, నీ సామాజికంగా నువ్వు ఉండొచ్చు, రాజకీయంగా ఉండొచ్చు, ఉద్యోగస్తులు అంటే వాళ్ళు వాళ్ళ గురించి నీకెందుకు? కాబట్టి ఇప్పటికైనా ఆలోచించండి, దళితుల పైన చిన్న చూపులు చూడకండి. ఇప్పటికే దేశంలో అనేక సందర్భాలు చెప్తున్న భారత రాజ్యాంగం అందరూ సమానమని. ఇప్పటికైనా మీరు మారకపోతే రానున్న రోజుల్లో ఉద్యమం అనేది తాడిపత్రిలో ఉంటుందండి.